దసరా దసహర అనే పదం నుండి ఉద్భవించింది. దసహర అనేది సంస్కృత పదం. దశ అంటే 10, హర అంటే నాశనం చేయడం. దసహర అనేది 10 చెడు లక్షణాలను తొలగించడం. అవి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సర, స్వార్థ, అన్యాయ, అమానవత అంటే క్రూరత్వం, అహంకారం అనేవి మనలో ఉన్న ఈ చెడు లక్షణాలను తొలగించుకొని మంచి మార్గంలో నడవాలని తెలియచెప్తూ, పూర్వపు రోజుల్లో దసరా సెలవులప్పుడు తమ పాఠశాలలో చదువుకునే బాలబాలికలను వెంటబెట్టుకొని గ్రామంలోని ఇంటింటికి తీసుకువెళ్ళేవారు ఉపాధ్యాయులు. అలా ఊరంతా తిరుగుతూ వారికి పండగలోని విశేషాలను తెలియజేస్తూ వాటికి సంబంధమైన పద్యాలను పాడించేవారు. అవి మనము ఒకసారి విందాం. శ్రీ వినాయకుని తలచి, శంకరుని తలచి, దేవదేవుని విష్ణు దేవుణ్ణి తలచి, కమలాసుని గొల్చి కాళిని సేవించి, కమల సరస్వతులను ఘనతతో నించి, కమలాప్తుడాదియౌ గ్రహములందలంచి, అమరేంద్రుడాదియౌ అమరులను స్తుతించి, శ్రీమహానవమినే నుతించుటకును జయీభవ దిగ్విజయీభవ. దశరథాపుత్రులై ధరనుద్భవించి, యశము చేతాటకి నివేగమే త్రుంచి, మునియాగమునరించు ముదము తోడతను ఘనముగా శివుని విల్లు ఖండించి మించి, పతివ్రతా జానకిని పరిణయంబాడి అతి ప్రీతితో అయోధ్యకును చేర, పరశురాముని బంగ పరచమోదమున పురిగేకు తెంచితివి భూసురులు పొగడ, పట్టంబుగట్టి భూపతినుత్సహించి అట్టి కైకయు విఘ్నమపుడు గావించే, వనవాసమునకేగి వైరులను త్రుంచి, కనకమృగమును చూచి జనకజనుబాసి, వానురులను గూడి వారధి బంధించి, దానవామూకలను తరిమి ఖండించి, దశకంఠ శిరములు దరగూలదోసి, యశస్సు నొందితివి వేల్పులు మెచ్చ, పరవిభూషణకు లంక వాసిగను ఇచ్చి, ధరణి జనుగూడియు తగ సంతసించి, క్షేమమున పట్టాభిషేకుండవగుచు ప్రేమతో భక్త జనప్రీతిగా నీవు ధరమంగళాచల ధామమున వెలసి సిరులిమ్ము మాకిప్పుడు శ్రీ రఘురామ జయీ భవ దిగ్విజయీ భవ. ఏదయా మీదయా మా మీద లేదు, ఇంత నిర్లక్ష్యమా ఇది మీకు తగదు. దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక అప్పివ్వరనక, పావలా అయితేను పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, అచ్చు రూపాయైతే పుచ్చుకుంటాము. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు. జయీ భవ దిగ్విజయీ భవ. పరగమహానవమి పండుగకు మేము గరిమితో దీవించగా వచ్చినాము.
బాలకుల దీవెనలు బ్రహ్మ దీవెనలు చాలగలుగును మీకు సకల సంపదలు. ఏడాదికొకసారి వేడుకతో మేము పుడమిలో మిమ్మిప్పుడు పొగుడుచున్నాము. జయీ భవ దిగ్విజయీ భవ అని ఇలా దసరా పండుగను బాలబాలికలు, ఉపాధ్యాయులు దుర్గాదేవి ఆరాధనోత్సవాలతో అందరూ కలిసి సుఖ సంతోషాలతో జరుపుకుంటారు. జై శ్రీమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.